వ్యక్తిగత స్వార్థంతో తనపై చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నానని rajannasiricilla జిల్లా కోనరావుపేట మండలం మర్తనపేట గ్రామ సర్పంచ్ వంశీకృష్ణరావు అన్నారు. బుధవారం రోజున మాజీ సర్పంచ్ తిరుపతి గౌడ్ తహసీల్దార్కు ఇచ్చిన ఫిర్యాదుపై ఆయన గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీ పాలక వర్గంపై తనపై వ్యక్తిగత ఆరోపణలు చేయడమే పనిగా పెట్టుకున్నారని, అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకుంటూ అబాసపాలు చేయాలని చూస్తున్నారని అన్నారు. రేషన్ షాప్ గురించి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రభుత్వంలో రేషన్ డీలర్ కూడా పోటీ చేయవచ్చనే జీవో ప్రకారం పోటీ చేసి గెలవడం జరిగిందన్నారు. జిల్లా వ్యాప్తంగా 6 సర్పంచులు రేషన్ డీలర్గా ఉన్నారన్నారు. తనపై ఆరోపణలు చేసిన వ్యక్తి గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున అవినీతి చేశాడని, చెక్ పవర్ కూడా పోవడం జరిగిందన్నారు. ప్రజా సమస్యలు తమ సమస్యలుగా భావించి పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతుంటే అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. వ్యక్తిగత స్వార్థ రాజకీయాల కోసం గ్రామ పాలక వర్గంపై ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ఏవైనా అవకతవకలు ఉంటే బహిరంగ చర్చకు సిద్ధమని అన్నారు. రాజకీయ జన్మనిచ్చిన గ్రామానికి, గ్రామ ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటారని, ఇప్పటికైనా తప్పుడు ఆరోపణలు మానుకోవాలని అన్నారు.
ఉండను ఇంకా కనబడు. నువ్వు వద్దా? ఎవరు మాట్లాడతారు మాట్లాడు. ఏ నువ్వు ఎట్లయితే గట్ల నన్ను సూపర్ ఉంటున్నా ఇక మీరు.
ఏదైతే జవాజి తిరుపతి గౌడ్ మా మర్తనపేట సర్పంచ్ గారైన వంశీకృష్ణారావు గారి మీద ఎలాంటి అభండాలు వేయడం జరిగింది. అలాంటి అభండాలు మాత్రం వేయొద్దని, అంతకుముందు గత ఆయన 5 సంవత్సరాలు సర్పంచ్గా చేసినారు. ఆ టైంలో ఆయనకు గుర్తుకు లేదా ఆయన ఏం చేసిండో, ఏం అవినీతి చేసిండో? అప్పుడు నేను ఒక వార్డు మెంబర్నే, ఆయన చేసిన అవినీతి అందరికీ తెలుసు. అదేవిధంగా ఈయన మీద ఇప్పుడు ఏదో ఆయన మంచి పనులు చేస్తే ఓర్వలేక ఆయన మీద అభండాలు వేయడం జరుగుతుంది. అలాంటి మరోసారి జరగకూడదని ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాను.
నిన్న జరిగిన సంఘటనలో మాజీ సర్పంచ్ గారు తహసీల్దార్కు రేషన్ కొరకు సర్పంచ్ మీద ఆరోపణలు చేసిన అది తగదు కాదు. నీకు ఇదివరకు కూడా నీకు మొన్న హెచ్చరించిన నీకు దేనికైనా సిద్ధంగా ఉన్నాం. ఖబర్దార్, నీకు ఏ బస్ స్టాండ్ అయినా సరే, ఏ గ్రామ పంచాయతీలో అయినా సరే మేము గ్రామ పంచాయతీ లెక్కలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. అదే నువ్వు గతంలో సఫాయాల జీతం ఇయ్యక 1,16,000 రూపాయలు మేము గెలిచినాక 15 రోజులకు 1,16,000 రూపాయలు మేము కట్టించిన ఘనత మా పాలక వర్గం అని చెప్తున్నాం. మా సర్పంచ్ గారు మేము కలిసి గ్రామం అభివృద్ధి చేస్తే నువ్వు చూడలేక ఏదో దొంగ సాటున దొడ్డి సాటున ఎవరో ఉన్న వాటికపై కంప్లైంట్ చేస్తే నీ కంప్లైంట్లకు మేము తగ్గేది లేదు. మీకు దేనికైనా సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని మా పాలకవర్గం తరపున మా సర్పంచ్ మీద అగండాల బారణాలు వేస్తే మేము ఒప్పుకోము, సహించము. దానికి మేము నీకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తున్నాం.
ఆయన ఎలాంటి తప్పు చేయలేదు, ఎలాంటి అవినీతి చేయలేదు అని చెప్తే 2017 2018కి సంబంధించి ఆడిట్ ఆబ్జెక్షన్లలో 35,418 రూపాయలు చెల్లించాల్సింది ఏదైతే ఉందో అది మొన్న 13వ తారీఖు నాడు గ్రామ పంచాయతీకి చెల్లించిండు. ఎలాంటి తప్పులు చేయకుండా ఆయనకే 5 లక్షలు వస్తాయంటే మరి 35,000 రూపాయలు ఎందుకు కట్టిండు ప్రభుత్వానికి?
ఆయనకే 5 లక్షలు వస్తాయని చెప్పుకొని ప్రచారం చేసుకునే ఈ వ్యక్తి 35,418 రూపాయలు ప్రభుత్వానికి కట్టాల్సిన అవసరం ఏముంది? ఇలా వ్యక్తిగత రాజకీయాల కోసం, స్వార్థ రాజకీయాల కోసం ఇలా గ్రామ పంచాయతీని పేపర్లలో చూపించుడు, ఊరిని పేపర్లలో చూపించుడు ఇది భవ్యం కాదు, పద్ధతి కాదనే మాట మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ రేషన్ షాప్కు సంబంధించి ప్రభుత్వ జీవో నిబంధనల ప్రకారం 2017-3-2014 జీవో ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నోటిఫికేషన్ క్రమము ప్రభుత్వంలో రేషన్ డీలర్ కూడా పోటీ చేయొచ్చనే ఒక ఆధారం మీద దాని మీద మేము పోటీ చేయడం జరిగింది. దానిలో మేము ప్రజల అభిష్టం మేరకు, ప్రజల కోరిక మేరకు మేము గెలవడం జరిగింది. దానికి సంబంధించి జీవో కాపీ, సర్క్యులర్ కాపీని కూడా ప్రభుత్వం విడుదల చేసింది. అది ఉంటేనే అర్హత ఉంటుంది. ఆ మాత్రం కూడా ఆలోచన లేకుండా మాట్లాడేది భావ్యం కాదు, సమంజసం కాదనే మాట కూడా చెప్తా ఉన్నా. ఇలా జిల్లా వ్యాప్తంగా 6 రేషన్ డీలర్లు rajannasiricilla పరిధిలో సర్పంచ్లుగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది కూడా సర్పంచ్లు ఉన్నారు. ఇది ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమంలో భాగంగా అనేక మంది ఇట్లాంటి కార్యక్రమంలో ఉన్నారు. మేము ఎవరికైనా ప్రభుత్వ పరంగా ఎవరికైనా తేడా ఉంటే అది అడిగే అధికారం ప్రతి ఒక్క సామాన్యునికి ఉంటుంది, ప్రతి ఒక్కరికి అడిగే అధికారం ఉంటుంది. ఇవాళ నీ పాలనలో జరిగిన అవినీతిని నువ్వు దిక్సూచిగా చూపించుకోకుండా ఇవాళ మమ్మల్ని వేలెత్తి చూపి ఇవాళ మమ్మల్ని ఇవాళ అభాసుల పాలు చేద్దామనే కార్యక్రమం ఇది సరైనది కాదు.